ఢిల్లీ ముఖ్యమంత్రి ఎంపిక అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. ఎవ్వరూ ఊహించలా. విశ్లేషకులు రకరకాల విశ్లేషణలు చేశారు, అందరి పేర్లు చెప్పారు. ఈ ముఖ్యమంత్రి అభ్యర్థిని rekha gupta పేరు మాత్రం ఎవ్వరూ ఊహించలా. అంటే బీజేపీ వాళ్ళ నిర్ణయాలు చూడండి ఎలా ఉంటాయో. అసలు వాళ్ళ మనసులో మాట కనీసం కొద్దిగా కూడా లీక్ అవుతుంది. ఉన్నపళంగా ప్రకటించేశారు. ఏంటి రేఖా గుప్తని ఈమె మొదటిసారి శాసనసభ్యురాలైతే ఆమెను పెట్టారని చెప్పి చాలామంది బుర్ర గోక్కుంటున్నారు. ఏం అర్థం కావట్లా. ఇప్పటి వరకు ఢిల్లీ రాష్ట్రాన్ని పరిపాలించింది మొట్టమొదటి మహిళా ముఖ్యమంత్రి సుష్మా స్వరాజ్ బీజేపీ తరఫున. తర్వాత కాంగ్రెస్ తరఫున షీలా దీక్షిత్, ఆమెకు పదేళ్ళు పరిపాలించింది. తర్వాత కొద్ది కాలము కేజ్రీవాల్ జైలులో ఉండటం వల్ల తప్పనిసరి పరిస్థితుల్లో కంపల్సరీ చీఫ్ మినిస్టరు అతిశి ఉంది కొద్ది నెలలు. ఇక ఢిల్లీ ప్రభుత్వానికి, ఢిల్లీ రాష్ట్రానికి నాలుగవ మహిళా ముఖ్యమంత్రి rekha gupta. ఎందుకు ఈమెను ఎంపిక చేశారంటే అమిత్ షా ఎప్పుడు కూడా సోషల్ ఇంజనీరింగ్ చేస్తాడు. దేశంలో అందరి ప్రయోజనాలు కాపాడతారు. అన్ని కులాలను, అన్ని మతాలను, అలాగే ఉన్నత వర్గాలను, మధ్యతరగతి వారిని, పేదవారిని, అగ్రవర్ణాలలో ఉండే పేదలను అందరినీ పట్టించుకుంటారు. సమతుల్యత పాటిస్తారు. ఇప్పుడు ఇక్కడ తెలంగాణలో ప్రదేశ్ బీజేపీ బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిని ఎవరు పెడుతున్నారు? బీసీని పెడతారు. అది బహుశా ఈటెల రాజేందర్ని నియమించే అవకాశాలు ఉన్నట్టుగా వార్తలు వినపడుతున్నాయి. గత ఎన్నికల్లోనే ఇరవై ఇరవై మూడు ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అరవై శాతం బీసీలు ఉన్నారు కనుక అక్కడ బీసీ ముఖ్యమంత్రి, మొదటి బీజేపీ ముఖ్యమంత్రి బీసీ ముఖ్యమంత్రి అన్నారు. అన్ని హంగులతో అన్ని అనుభవాలు ఉన్న రాజకీయ పరిపాలనా అనుభవం ఉన్న ఈటెల రాజేందర్కి మొదటి ముఖ్యమంత్రి బీజేపీ తరఫున అయ్యే యోగ్యత ఉన్నదని అనేక మంది రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. అట్లాగే తెలుగు రాష్ట్రాల్లో బలమైన సామాజిక వర్గాలు ఉన్నాయి. కమ్మ, కాపు, రెడ్డి, వెలమ. వెలమ తెలంగాణలో ఉంది, ఉన్నది తక్కువ సంఖ్య. రెడ్డి సామాజిక వర్గాన్ని ఒక పక్క, కమ్మ సామాజిక వర్గాన్ని సమతుల్యత పాటిస్తూ కాపు, బలిజ, తెలగ, ఒంటరి, తూర్పు కాపు, మున్నూరు కాపు సామాజిక వర్గాల బ్యాలెన్స్ కోసం పవర్ స్టార్ పవన్ కళ్యాణ్. ఆ విధంగా సోషల్ ఇంజనీరింగ్ చేస్తారు. ఒక రాష్ట్రంలో బీసీ ముఖ్యమంత్రిని పెడితే ఇంకో రాష్ట్రంలో మరొక ఫార్ములా పెడతారు. ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో బీజేపీ అధ్యక్షులు ఎవరు పెడతారనేది సస్పెన్స్. ఎవరా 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 అని ఎదురు చూస్తూ ఉన్నారు. బీజేపీ వాళ్ళ నిర్ణయాలన్నీ అలాగే ఉంటాయి, సస్పెన్స్లో ఉంటాయి. ఇప్పుడు రాజస్థాన్లో ఎంతో సీనియర్ నాయకులు, మాజీ ముఖ్యమంత్రి వసుంధర రాజే, ఆమె అనుకున్నారు కదా అందరూ. అక్కడ ఆమెను తప్పించి భజన్ లాల్ శర్మను పెట్టారు. ఆయన బ్రాహ్మణుడు. బ్రాహ్మణులకు కూడా అవకాశము అధికారము పంచివ్వాలనే ఆలోచనతో భజన్ లాల్ శర్మను పెట్టారు. ఒకానొకప్పుడు ఆర్ఎస్ఎస్ అంటే బీబీ అనేవారు, బయ్యా బ్రాహ్మణ్ అనేవారు. బ్రాహ్మణులకు ఇచ్చారు. మరి బయ్యాలంటే వైశ్యులు, ఆర్య వైశ్యులు. ఆర్య వైశ్యులకు ఎక్కడా ప్రాతినిధ్యం కొట్టొచ్చినట్టు ఎక్కడా కనపడటం లేదు. వాళ్ళకి ఎక్కడా కూడా ముఖ్యమంత్రి పదవి ఇవ్వలేదు. ఇప్పుడు rekha gupta పేరులోనే ఉంది కదా, గుప్తా అంటే తెలుసు కదా, వ్యాపార వర్గం, వైశ్య, ఆర్య వైశ్య. ఎందుకు రేఖా గుప్తాని వైశ్యం తెచ్చారంటే ఆ కేజ్రీవాల్ అని ఆయన ఆయన కూడా ఆర్య వైశ్యుడే, వాళ్ళని మాయలో పడేశాడు. రెండు వేల పదమూడులో మా మాయలో పడలా. ఎందుకంటే ఢిల్లీలో జనసంఘ్ ఉన్నప్పటి నుంచి కూడా బ్రాహ్మణ వైశ్య సామాజిక వర్గాలు నూటికి నూరు పాళ్ళు జనసంఘ్. తర్వాత బీజేపీ ఏర్పడినప్పటి నుంచి బీజేపీ, ఆర్ఎస్ఎస్లో అందరూ మొత్తం ఆర్యవైశ్యులు బ్రాహ్మణులంతా కూడా ఆర్ఎస్ఎస్లో ఉంటారు. ఈ కేజ్రీవాల్ రెండు వేల పదిహేను నుంచి ఇక రెండు వేల పదిహేను ఇరవైలో ఆయన కులం కార్డు పెట్టేశాడు. అక్కడుండే ఆర్యవైశ్యులందరినీ దగ్గర చేసుకుని నేను వైశ్య, నువ్వు వైశ్య, వాళ్ళు మిమ్మల్ని నిర్లక్ష్యం చేశారు బీజేపీ వాళ్ళు, మనల్ని మర్చిపోయారు, అసలు ఆర్ఎస్ఎస్కి పునాదే వైశ్యులు బ్రాహ్మణులు, ఈ రెండు కులాలను విస్మరించారని చెప్పి రెచ్చగొట్టేశాడు. ఆ విధంగా ఆర్యవైశ్యులు ఢిల్లీలో ఉన్న వాళ్ళందరికీ, దేశంలో ఉన్న వాళ్ళకి దగ్గర అయ్యాడు కేజ్రీవాల్. ఆయన ఆర్యవైశ్యుడు కనుక. ఇప్పుడు ఆ వ్యూహాన్ని బదలగొట్టడానికి ఈ రేఖా గుప్తాని పెట్టడం ద్వారా ఢిల్లీలో ఉండే ఆర్యవైశ్యులే కాదు, ఇవాళ భారతదేశంలో ఉండే ఆర్యవైశ్యులందరూ వాళ్ళ ఆనందానికి అవధులు లేవు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో ఉండే ఆర్యవైశ్యులు కూడా ఆహా ఓహో అని వాళ్ళు హర్షాతిరేకాలు వ్యక్తపరుస్తున్నారు. బీజేపీ అంటే సమతుల్యత పాటిస్తుంది, అన్ని కులాలకు ప్రాధాన్యత ఇస్తుంది, అందరినీ సమానంగా చూస్తుంది, మన ఇంటి ఆడపడుచు ముఖ్యమంత్రి అయిందని చెప్పి మొత్తం దేశంలో ఆర్యవైశ్యుల యొక్క ఆనందానికి అవధులు లేవు, భుజాలు ఎగరేసుకుంటున్నారు. వాళ్ళంతా కూడా ఎంతో జోష్ మీద ఉన్నారు ఆర్యవైశ్యులందరూ కూడా. ఆ విధంగా ఆ ఆర్యవైశ్య కులానికి ప్రాతినిధ్యం ఇవ్వటానికి రేఖా గుప్తాని పెట్టుకొచ్చారు. ఇంకోటి కూడా ఉంది, పద్నాలుగు రాష్ట్రాల్లో బీజేపీ అధికారంలో ఉందా? ఒక్క రాష్ట్రంలో అన్న మహిళ ఉన్నదా? లేదు. మరి బీజేపీ ఎన్డీఏ కూటమే కదా ముప్పై మూడు శాతం చట్టసభల్లో రిజర్వేషన్ తెచ్చి ఇరవై ఇరవై తొమ్మిదిలో మూడో వంతు మరి మహిళలకి ఎమ్మెల్యేలు, ఎంపీలు, శాసనసభ మండలి, రాజ్యసభ అన్నింటిలో ప్రాతినిధ్యం ఇవ్వాలంటే పద్నాలుగు రాష్ట్రాల్లో ఒక్క మహిళా ముఖ్యమంత్రి ఉన్నదా అని ఆలోచించారు. లేరు. అందుకని మహిళా ముఖ్యమంత్రి ఒకరికి ప్రాతినిధ్యం ఇవ్వాలని చెప్పి రేఖా గుప్తాని మహిళా ముఖ్యమంత్రిగా ప్రవేశపెట్టారు. ఇక ఇప్పటి వరకు భారతీయ జనతా పార్టీ తరఫున నలుగురు ముఖ్యమంత్రులుగా పనిచేశారు మహిళలు. మొదటి మహిళ సుష్మా స్వరాజ్, రెండవ మహిళ ఉమాభారతి, మూడవ మహిళ వసుంధరా రాజే, నాలుగవ మహిళ ఆనందీబెన్. మరి బీజేపీ ఇంత పెద్ద పార్టీ, దేశమంతా విస్తరించింది, మరి నలుగురికైనా ముఖ్యమంత్రి అవకాశాలంటే ఇప్పుడు ఐదవ వ్యక్తిగా rekha gupta ఢిల్లీ ముఖ్యమంత్రి కాబోతా ఉంది, అవుతుంది. అట్లాగే మధ్యప్రదేశ్లో ఎన్నికలు జరిగినాయి, గెలిచింది. అక్కడ కూడా అందరూ ఏమనుకున్నారు, మధ్యప్రదేశ్లో సీనియర్ నాయకుడు, రాజకీయ దురంధరుడు శివరాజ్ సింగ్ చౌహాన్ని మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రి ఆ పీఠం మీద కూర్చోబెడతా అనుకున్నారు. ఎవ్వరు ఊహించని రీతిలో మోహన్ యాదవ్ చాలా జూనియర్, ఆయన పేరు కూడా ఎవరికి తెలియదు, ఆయన పెట్టేశారు. ఎందుకు యాదవ్ని పెట్టారు? యాదవులు దేశవ్యాప్తంగా ఉత్తరప్రదేశ్లో అఖిలేష్ యాదవ్ అంటే ఈడు మావోడు మావోడు అంటారు. ఇప్పుడు మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రిని పెట్టిన తర్వాత దేశంలో ఉండే యాదవులందరూ కూడా వాళ్ళ వాలకం వాళ్ళ ధోరణి మారిపోయింది. ఉత్తరప్రదేశ్ వాళ్ళు కూడా ఆనందానికి అవధులు లేవు, మా యాదవ్ని మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రి. అట్లాగే తెలుగు రాష్ట్రాల్లో ఉండే యాదవులు కూడా వాళ్ళు ఇప్పటివరకు భూపేంద్ర యాదవ్ మా కేంద్ర మంత్రి, మా కేంద్ర మంత్రి ఉత్తరాఖండ్ ఆయన అని చెప్పుకుంటున్నారు, సంతోషంగా ఉన్నారు. ఇక ఇప్పుడేంటి, మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రిగా మోహన్ యాదవ్ని పెట్టగానే ఆంధ్ర తెలంగాణలోని యాదవులందరూ బీజేపీకి అయస్కాంతంలో ఆకర్షితులైపోయారు. బీజేపీ అంటేనే సమతుల్యత పాటిస్తుంది, సోషల్ ఇంజనీరింగ్ పాటిస్తుందని. ఆ విధంగా కులాల వారీగా జాట్లను ఎక్కడ ప్రోత్సహించాలి, వైశ్యులను ఎక్కడ ప్రోత్సహించాలి. ఇప్పుడు మనకు లోక్సభ స్పీకర్ ఓం బిర్లా ఉన్నాడు, ఆయన కూడా ఆర్యవైశ్యుడే. అలాగే మనకి మన ఉపరాష్ట్రపతి రాజ్యసభ చైర్మన్ ధన్ఖడ్, ఆయన జాట్ సామాజిక వర్గానికి చెందినవాడు. జాట్లు ఎట్ట వాళ్ళు ఎట్టటి వాళ్ళు అంటే జాట్లు హర్యానాలో ఉన్నారు, రాజస్థాన్లో ఉన్నారు, ఉత్తర భారతదేశంలో వ్యవసాయ కుటుంబాలు వాళ్ళు. ఈ ఆంధ్ర తెలంగాణలో ఉండే కమ్మ సామాజిక వర్గం లాంటి వాళ్ళు వ్యవసాయ కుటుంబాలు, వాళ్ళందరూ కట్టగా మూకుమ్మడిగా ఓట్లు వేసేస్తారు. ఆ విధంగా ప్రతి కులాన్ని ఏ కులము వదిలిపెట్టకుండా వాళ్ళందరినీ దృష్టి సారించి సమతుల్యత పాటిస్తూ ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ స్వచ్ఛ భారత్, మనము భారతదేశము ప్రపంచానికే విశ్వగురు కావాలి, అఖండ భారత్ కావాలనే లక్ష్యంతో అందరికీ సమాన బాధ్యతలు ఇస్తూ మహిళలను ప్రోత్సహిస్తూ, ఇంకోటి ఏంటంటే భారతీయ జనతా పార్టీ యువకులను ప్రోత్సహించటం. ఈమె వయసు యాభై సంవత్సరాలు, యువకులైతే చెప్పింది వింటారు, నేటి తరాలకు నేటి యువత యొక్క ఆకాంక్షల మేరకు పనిచేస్తారు. అదే వృద్ధులైతే ఇక ఆయన నేను చెప్తున్నా నువ్వు విను అంటారు. తర్వాత నాయకత్వానికి కూడా చాలా సమస్యలు. చంద్రబాబు నాయుడు కూడా మొదటిసారి ఎమ్మెల్యేగా ఎన్నికైన వాళ్ళు మంత్రులుగా తీసుకున్నారు, చక్కగా సుఖంగా హాయిగా చేస్తారు. అదే మూడోసారి నాలుగోసారి ఐదోసారి గెలిచిన వాళ్ళు అహంభావం, అన్నీ నాకే తెలుసు అనుకుంటారు, వాళ్ళు చెప్పింది ఏది చేయరు.
ఆ విధంగా మొదటిసారి రెండవసారి గెలిచిన ఎమ్మెల్యేలని, లోక్సభ సభ్యులను మంత్రివర్గంలో తీసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది పనితీరు. ఇంకా మోదీ గారు అయితే ఇంకోటి బ్రహ్మాండమైన ఆలోచన చేశాడు. ఈ రిటైర్డ్ ఐఏఎస్ అధికారులు పెట్టుకుంటే ఉద్యోగుల్లాగా పనిచేస్తారు, మంత్రులుగా బ్రహ్మాండంగా చేస్తారనుకున్నారు. అశ్విని వైష్ణవ్ ఆయన ఐఏఎస్, ఆయన తీసుకొచ్చి రైల్వే శాఖ పెట్టాడు. ఎంత బాగున్నాయి వాళ్ళ రైల్వే శాఖ, చూడముచ్చటగా ఉంది. పాశ్చాత్య దేశాలు అమెరికాలో ఉన్నట్టున్నాయి మన రైళ్లు, రైల్వే స్టేషన్లు అయితే ఎయిర్పోర్ట్లు అయిపోతున్నాయి. ఆ విధంగా ఆధునీకరణ, అవినీతి నిరూపణ, అవి అసలు అవినీతే లేదు, పారదర్శకత. అశ్విని వైష్ణవ్ గురించి ఒక విషయం చెప్పాలి. అక్కడ రైలు పట్టాలు తప్పి రైలు బోల్తా పడితే ఆయన కుర్చీ వేసుకుని అక్కడ ట్రాక్ రిపేర్ అయ్యే వరకు అక్కడ ఉన్నాడు. మంత్రి రైల్వే ట్రాక్ పక్కన కూర్చుంటే ఇంక మరి రైల్వే బోర్డు మెంబర్లు, ఇంజనీర్లు అందరూ ఉంటారు కదా. రికార్డు సమయంలో ఇరవై నాలుగు గంటల్లో ట్రాక్ పునర్నిర్మాణం చేసి రైలు నడిపించాడండి అశ్విని వైష్ణవ్. ఆయన చరిత్ర. అట్లాగే పూరి అని ఉన్నాడు, ఆయన కూడా ఐఏఎస్ అధికారి. ఆయన కూడా అంతకుముందు పురపాలక శాఖ ఇచ్చారు, ఏ శాఖ ఇచ్చినా బ్రహ్మాండంగా పనిచేస్తున్నాడు. జయశంకర్, ఆయన విదేశాంగ శాఖ మంత్రిత్వ శాఖలో రిటైర్డ్ కార్యదర్శి. ఆయన చూడండి ఎలా ఎంత బాగా పనిచేస్తున్నాడో, ఏ దేశంతో ఎలా మాట్లాడాలి, మోడీ గారు చెప్పిన విధంగా చేస్తూ చక్కటి పేరు సంపాదించుకున్నాడు జయశంకర్. ఇక నాలుగో వ్యక్తి నిర్మలా సీతారామన్, స్వార్థం లేదు. ఆమె లండన్ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్లో ఆర్థిక శాస్త్రంలో ప్రావీణ్యం పొంది ఈరోజు ఎంత బాగా బడ్జెట్ తయారు చేస్తుందంటే ఇవాళ భారతదేశము ప్రపంచంలో ఐదవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ. ఇక కొద్ది కాలంలో మనం మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ కాబోతున్నాం. నిర్మలా సీతారామన్ ఎదిగిన కొద్దీ ఒదిగి ఉంటుంది, ఆమెకి ఏం అహంభావం లేదు. అందరు ఎవరు ప్రజలు ఏ సలహాలు ఇచ్చినా స్వీకరిస్తుంది. ఆమె చాలా నీతివంతమైన నిజాయితీతో పారదర్శకతో పనిచేస్తుంది. కనుక చంద్రబాబు నాయుడు కూడా ఆ ప్రయోగం చేయాలి. నీతివంతమైన ఒక ఐఏఎస్ ఐపీఎస్ని మంత్రిగా ప్రవేశపెట్టి మోదీ అక్కడ చేస్తున్నప్పుడు మనం రాష్ట్రాల్లో ఒక ప్రయోగం చేయొచ్చు కదా. మీకు నచ్చిన ఆయన ఒక జడ్జినో ఐఏఎస్నో ఐపీఎస్నో I MLC చేసి మంత్రి పదవి ఇచ్చి చూడండి, ఒక ట్రైల్ వేస్తే ఎలా ఉంటుందో చంద్రబాబు నాయుడు చూడొచ్చు. ఇక ఈ ఢిల్లీ ముఖ్యమంత్రి పీఠం ఇరవై ఎనిమిది ఏళ్ల తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో అధికారాన్ని కోల్పోయిన తర్వాత ఇరవై ఎనిమిది ఏళ్ల తర్వాత మళ్ళీ పీఠం వస్తే బీజేపీ పార్టీకి, బీజేపీ కార్యకర్తలకు, ఆర్ఎస్ఎస్ కార్యకర్తలకు వాళ్ళ ఆనందానికి అవధులు లేవు. ఢిల్లీలో రామ్లీలా మైదాన్లో పెద్ద ఎత్తున లక్షలాది మంది జనం విచ్చేసే విధంగా అక్కడ భద్రతా సిబ్బంది ఇరవై ఐదు వేల మంది భద్రతా సిబ్బందిని పెట్టారంటే చూసుకోండి ఎలా ఉంటుందో అక్కడ సీను. చంద్రబాబు నాయుడిని, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ని ఈ ఢిల్లీ ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారానికి ప్రత్యేకంగా ఆహ్వానించడం అనేది విశేషం. ఆమె వ్యక్తిగత చరిత్రలోకి వెళ్తే rekha gupta ఆమె మామూలు ఆమె కాదు. ఆమె ఆమె చదివింది బీకామ్, బీకామ్ తర్వాత బిఎల్ న్యాయశాస్త్రం చదివింది. ఆమె పంతొమ్మిది వందల తొంభై రెండులోనే అఖిల భారత విద్యార్థి పరిషత్ ఏబీవీపీలో చేరింది. చేరిన తర్వాత మూడేళ్ల కాలంలోనే ఢిల్లీ యూనివర్సిటీ అంటే ఈ లెఫ్ట్ పార్టీలకు కంచుకోట అంటారు. అలాంటి లెఫ్ట్ పార్టీలకు కంచుకోట అయిన ఢిల్లీ యూనివర్సిటీలో అక్కడ తొంభై ఐదు తొంభై ఆరులో ఢిల్లీ యూనివర్సిటీ విద్యార్థి సంఘానికి కార్యదర్శిగా ఎన్నికైంది. నెక్స్ట్ ఇయర్లో తొంభై ఆరు తొంభై ఏడులో ఢిల్లీ యూనివర్సిటీ విద్యార్థి సంఘానికి అధ్యక్షురాలైంది. ఇక ఆమె ముందు నుంచి కూడా ఆర్ఎస్ఎస్ భావజాలం, ఆర్ఎస్ఎస్తో అవినాభావ సంబంధం. రెండు వేల ఏడులో ఢిల్లీ మున్సిపల్ ఎన్నికల్లో కార్పొరేటర్గా పోటీ చేసింది. అప్పుడు ఆమె పోటీ చేసినప్పుడు రెండు వేల ఏడులో మూడు కార్పొరేషన్లు ఉండేవి ఢిల్లీ, తర్వాత ఇప్పుడు విలీనం చేసి ఒకటి చేశారు. ఆమె దక్షిణ ఢిల్లీ కార్పొరేషన్లో కార్పొరేటర్గా గెలిచి తదుపరి దక్షిణ ఢిల్లీ కార్పొరేషన్ మేయర్గా కూడా పనిచేశారు. ఇక భారతీయ జనతా పార్టీకి వచ్చిన తర్వాత మహిళా మోర్చాతో సన్నిహిత సంబంధాలు పెట్టుకుని దాంట్లో నాయకత్వం వహించి ప్రస్తుతం జాతీయ మహిళా మోర్చాలో జాతీయ ఉపాధ్యక్షురాలుగా పనిచేస్తున్నారు. ఇంకా రేఖా గుప్తాకు అన్ని అర్హతలు ఉన్నాయి. ఆమె ఈరోజు ఏదో కొత్తగా వచ్చిన ఆమె కాదు, ఆర్ఎస్ఎస్లో ఉంది, మరి బీజేపీలో ఉంది, ఏబీవీపీతో తన రాజకీయ అరంగేట్రం చేసింది. అట్లాగే మేయర్గా ఢిల్లీ వాసుల యొక్క నాడిని పసిగట్టింది. అందువల్ల రేఖా గుప్తా ప్రధానమంత్రి మోదీలా ఒక నాలుగు టర్ములు, రాబోయే నాలుగు టర్ములు మరో ఇరవై ఏళ్ళు, ఆమెకి డెబ్బై ఏళ్ళు వచ్చేదాకా ఆమె ముఖ్యమంత్రిగా కొనసాగే అవకాశాలు ఉన్నాయని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు.